ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు లేకుండా జీవితం హ్యాపీగా, జాలీగా గడిచిపోవాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. అందుకోసమే ప్రతి ఒక్కరూ పనిచేసేది, కష్టపడేది. కానీ అందరూ తాము అనుకున్న సంతోషకరమైన జీవితాన్ని అంత ఈజీగా సాధించలేరు లేండి. దేనికైనా అదృష్టం ఉండాలి అని అందుకే అంటారు. అయితే చాలా కష్టపడడం, శ్రమించడం వల్ల జీవితంలో సంతోషంగా జీవించవచ్చని ఎవరైనా చెబుతారు. అది నిజమే. కానీ గరుడ పురాణం ప్రకారం కింది పేర్కొనబడిన పలు అంశాలను వెంటనే విడిచిపెట్టడం వల్ల కూడా జీవితంలో సంతోషం నెలకొంటుందట. దీంతో జీవితాన్ని హాయిగా సుఖ సంతోషాలతో గడపవచ్చట. ఇంతకీ గరుడ పురాణంలో పేర్కొనబడిన ఆ అంశాలు ఏంటంటే, డబ్బులు అప్పు తీసుకోవడం. సమాజంలో ఎవరైనా కష్టపడి డబ్బు సంపాదించి జీవితం హాయిగా గడపాలనే కోరుకుంటారు. కానీ కొందరు మాత్రం ఎల్లప్పుడూ తమ తమ బంధువులు, స్నేహితుల వద్ద అప్పులు చేస్తూ డబ్బులు తీసుకుంటారు. దాన్ని తీర్చే ఉద్దేశం ఏ కొసానా లేక అలా బతికేస్తుంటారు. అయితే అలా బతికితే జీవితంలో సంతోషం ఏమాత్రం ఉండదట. ఎల్లప్పుడూ టెన్షన్, ఒత్తిడి, మానసిక ఆందోళన ఉంటాయట. కాబట్టి అలా డబ్బులు అప్పు తీసుకునే మనస్తత్వాన్ని వదిలివేయాలని గరుడ పురాణం చెబుతుంది. స్త్రీలను గౌరవించకపోవడం. సమాజంలో స్త్రీలను గౌరవించని పురుషులు కూడా సంతోషకరమైన జీవితాన్ని గడపలేరట. అలాంటి పురుషులు ఎల్లప్పుడూ ఎవరితోనూ సత్సంబంధాలను కొనసాగించలేరట. కాబట్టి గరుడ పురాణం ఇలాంటి మనస్తత్వాన్ని కూడా వదిలివేయాలని చెబుతుంది. స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవిస్తేనే అలాంటి పురుషులకు సమాజంలో గౌరవం దక్కుతుందని, వారు ఎప్పటికీ సంతోషంగా జీవిస్తారని గరుడ పురాణం చెబుతుంది. జూదం ఆడడం. జూదం ఆడే వ్యక్తులకు జీవితంలో అన్ని కష్టాలు ఎదురవుతాయట. అలాంటి వారు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరట, జీవించలేరట. శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలను అనుభవిస్తారట. ఇతరులతో సత్సంబంధాలను కూడా కోల్పోతారట. కాబట్టి జూదం ఆడటం వదిలేయాలని గరుడ పురాణం చెబుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.